బాబాసాహెబ్ అంబేద్కర్ రచనలు, ప్రసంగాలు. బాబాసాహెబ్ రాసినటువంటి మహాగ్రంథం కుల నిర్మూలన. కుల నిర్మూలన గ్రంథం ఏం చెబుతుంది? అసలు కులాలు ఎక్కడి నుంచి పుట్టాయి? కులాలు ఎందుకోసం? కులాలు ఎవరి కోసం? కులాన్ని ఎందుకు నిర్మూలించాలనేది ప్రతి ఒక్కరు తెలుసుకోవాలా. బాబాసాహెబ్ రాసినటువంటి మహా కుల నిర్మూలన గ్రంథం గురించి ప్రతి ఒక్కరు చదివితేనే కులాలు ఏంటి, కులాలు ఎక్కడి నుంచి పుట్టాయి, ఎందుకోసం, ఎవరి కోసం, ఇందులో ఎటువంటి బానిసత్వం ఉంది అనేది ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. కావున మనము ప్రస్తుత సమాజంలో ఇంకా హెచ్చు తగ్గుల సమాజంలో బ్రతుకుతున్నాం. నువ్వు ఎక్కువ కులం అంటే నేను ఎక్కువ కులం, నువ్వు తక్కువ కులం, నువ్వు ఎక్కువ కులం అని సమాజంలో ఇంకా మనం బ్రతుకుతున్నాం. రోజు రోజుకు ఈ కుల వివక్షలు పెరుగుతూనే ఉన్నాయి. కులం పేరుతోటి దాడులు జరుగుతూనే ఉన్నాయి. కులం పేరుతోటి పెళ్లి చేసుకున్నా కానీ చంపేస్తున్నారు. కులం పేరుతోటి ఇంకా ఎన్నో చీదరింపులు, అవగా అవన అవమానాలు ఇంకా ఎన్నో జరుగుతూనే ఉన్నాయి సమాజంలో. ఇటువంటి కులాలు ఇంకా ఎన్ని రోజులు అనేది మనం ప్రశ్నించుకోవాలి. అసలు ఈ కులాలు లేకుండా మనిషి బ్రతకలేడా? కులాలతోటి ఏం పని, కులాలతోటి ఏం ఉపయోగం ఉంది అనేది ప్రతి ఒక్కరు ప్రశ్నించుకుంటే, ఒక ఆత్మవిమర్శ చేసుకుంటే అప్పుడు అర్థమవుతుంది. బాబాసాహెబ్ ఎందుకోసం కులాన్ని నిర్మూలించే కోసం పోరాడు అనేది అందరూ తెలుసుకోవాలి. అయితే బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి కుల నిర్మూలన గ్రంథం ఏదైతే ఉందో దాన్ని మహాత్మా గాంధీ లాంటి వారు కూడా నచ్చింది. అయినా దీన్ని పరిశీలన కూడా చేశాడు, తన దృష్టి ఆకర్షించింది. అయితే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ కుల నిర్మూలన గ్రంథంలోని కొన్ని అంశాలను సూచించారు. సూచించి ఇలా చెప్తారు. ఏ విధంగా అంటే, సవర్ణ హిందువుల్లోని సంఘ సంస్కర్తలు వారి బాల్య వివాహాలను రద్దు రద్దు చేయడం వరకే వారి పనితనం ఉంది. కానీ తర్వాత వారి యొక్క ఈ కుల వివక్షను కుల వివక్షను రద్దు చేయడంలో వారి యొక్క ధైర్యం చేయలేకపోయారు. ఆ కులాన్ని ఈ కులాలను ఇంకా ప్రోత్సహించారు కానీ కుల నిర్మూలన చేయడానికి వారి యొక్క ధైర్యాన్ని చేయలేకపోయారు. అయితే ఇలాంటి సవర్ణ హిందువులకు కుల వ్యవస్థకు వ్యతిరేకంగా ఉద్యమాలు జరిపే ధైర్యం లేకపోయింది. అయితే బాబాసాహెబు బాబాసాహెబ్ ఆలోచన ప్రకారం భారతదేశంలోని స్వేచ్ఛ, సమన్వయం, సమృద్ధత్వం జరగాలనేది బాబాసాహెబ్ యొక్క ఆశయం. అలాంటి సమయంలో ఈ ఋషుల ఋషులు ఋషులు మతపరమైన, సాంఘికపరమైన విప్లవ ఉద్యమాలు కొనసాగించారు. కానీ బ్రిటిష్ పరిపాలన కాలంలోని రాజకీయ విప్లవ ఉద్యమాలు కొనసాగించారు. ఏదైతేనేం కానీ ఈ కుల నిర్మూలనకు వ్యతిరేకంగా పోరాడాల్సిందే పోరాడవలసిందే అని బాబాసాహెబ్ హెచ్చరిస్తారు ఈ సామ్ సామ్యవాదులకు. అంటే కులాన్ని నిర్మూలించడమే బాబాసాహెబ్ యొక్క లక్ష్యం. ఎందుకంటే కులాలతోటి సమాజంలోని ఎవరు ఐకమత్యంగా ఉండలేకపోతున్నారు, హెచ్చుతగ్గుల సమాజం అయిపోయింది. ఇది కుల వివక్షతోటి ఇంకెన్నాళ్ళు పోరాడాలనేది బాబాసాహెబ్ యొక్క ఆశయం. కులాలు నిర్మూలించిన కులాలు కులాలు ఎప్పుడైతే నిర్మూలిస్తామో ప్రజలు అప్పుడు ఐకమత్యంగా సొసైటీలో బతుకుతారు అనేది బాబాసాహెబ్ యొక్క అంతిమ లక్ష్యం అది. బాబాసాహెబ్ మనకు భారత రాజ్యాంగం ద్వారా స్వేచ్ఛ, సమాన్యం, సౌభ్రతత్వం ఇచ్చారు. కానీ ఈ కులాన్ని నిర్మూలించలేకపోవడం ఎంతో ప్రయత్నించారు, ఎన్నో గ్రంథాలు రాశారు, ఎన్నో ఉద్యమాలు చేశారు, ఎన్నో ప్రజలు తన పిల్లల్ని కూడా కోల్పోయి విదేశాలకు చదివి విదేశాల్లో చదివి ఎన్నో రీసెర్చ్లు చేస్తే కానీ కుల నిర్మూలన గ్రంథం గురించి ఇంకా వేరే వేరే యుద్ధ ఉద్యమాలే చేశాడు. అయినా కానీ భారతదేశంలోని బ్రాహ్మణ వ్యవస్థతోటి ఎవరైతే ఉన్నారో సవర్ణ హిందువులు ఈ కులాలు కులాలను ప్రోత్సహించి వారి కులాలను నిర్మూలించలేకపోయాం. ఇంకా ప్రస్తుత సమాజంలో మనము కుల వివక్షతలు చూస్తూనే ఉన్నాం, రోజు రోజుకు పెరిగిపోతున్నాయి. అయితే చూసుకుంటే బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినట్టుగా అయితే బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినట్టుగా కులం శ్రమ శ్రమ విభజన మీద ఆధారపడలేదని, శ్రమికుల విభజనపై ఆధారపడి ఉందని చెబుతాడు. అయితే ఈ శ్రమికులు అనేది ఈ కొన్ని వర్గాలను కొన్ని పనులుగా ప్రత్యేకించి మీరు ఇదే పని చేయాలా, ఇలాగనే బతకాలా అనే బానిసత్వంలో ముంచారు. కానీ అది మనిషి అన్నవాడు ప్రతి ఒక్కరు సమానమే అనేది గుర్తించలేకపోయారు. బాబాసాహెబ్ అంబేద్కర్ ఏం చెప్తున్నారంటే ఈ శ్రామికుల వర్గం కాదు కులం అనేది, ఈ శ్రామికులు విభజించారు అంతే. అప్పుడు మనము గుడ్డిగా ఇలా ఈ కొన్ని వర్గాలు ఈ పని చేయాలా, మనం శ్రామికులుగానే బతకాలా అనే విధంగా మనము ఉన్నాం. కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినట్టుగా మనకు స్వేచ్ఛ, సమాన్యాయం, సభ్రతత్వము కోసమే పోరాడాడు. అయితే బాబాసాహెబ్ అంబేద్కర్ ఏమంటుండంటే సామాజిక ఐకమత్యానికి కుల నిర్మూలన అడ్డొస్తుంది. అందుకే మన ఈ కులాన్ని నిర్మూలించినప్పుడే సమాజం, సొసైటీలో కానీ ప్రజలు ఒక సమానత్వాన్ని కోరుకుంటున్నాం కాబట్టి సమానత్వంగా బ్రతకాలనేదే ప్రజలంతా బాబాసాహెబ్ యొక్క ఉద్దేశం. అయితే ఈ కులాలను నిర్మూలించడానికి ఒక అంశాన్ని సూచించాలి. ఎప్పుడు ఎలా అంటే బాబాసాహెబ్ యొక్క ఆలోచన ప్రకారం కులాంతర వివాహాలు జరిగినప్పుడే కుల నిర్మూలన జరిగే అవకాశాలు ఉన్నాయని ఈ బాబాసాహెబ్ అంటాడు. కులాంతర వివాహాలు ఎప్పుడు ఒకే కులానికి చెందిన వారు పెళ్లిళ్ళు చేసుకున్నారు కానీ కులం ఒక కులం వారు ఇతర కులాల వారు పెళ్లి చేసుకున్నప్పుడు మనకు ఈ కుల నిర్మూలన కులాన్ని నిర్మూలించే అవకాశం ఉంటుందని బాబాసాహెబ్ సూచిస్తాడు. ఎందుకంటే ఒక కులం వారు వేరే కులం వారు ఇద్దరు కలిసి ఒక స్త్రీ ఒక మగవాడైనా కానీ పెళ్లి చేసుకుంటే సహపంక్తి భోజనాలు చేస్తారు. అలా ఒక కులం ఇంకో కులం కలిపినప్పుడు అక్కడ కులం అనేది కలిసిపోతుంది, కులాలు లేకుండా నూతనంగా ఏర్పడుతుంది. అలా బాబాసాహెబ్ యొక్క ఉద్దేశంతో కులాంతర వివాహాలు చేసుకున్నప్పుడే మనము ఈ కులాన్ని నిర్మూలించేదానికి కులాన్ని నిర్మూలించే విధంగా బాటలు వేస్తామని బాబాసాహెబ్ సూచిస్తాడు. వీలైన మటుకు ప్రతి ఒక్కరూ ఈ కులాంతర వివాహాలు చేసుకోవడం వల్ల మనం కులాన్ని నిర్మూలించడానికి ప్రోత్సహించిన వాళ్ళు అవుతాం. ఇప్పుడు ఇంకా ఈ కులాలను ప్రోత్సహిస్తున్న వారే ఎక్కువ ఉన్నారు. మా కులం అంటే మా కులం అనే బలంతో తొడలు కొట్టుకుంటున్నారు కానీ ఈ కులాన్ని నిర్మూలించే ప్రయత్నం చేయలేకపోతున్నారు బాబాసాహెబ్ చెప్పినట్టుగా. అయితే కులాలు నిలబడడానికి కారణం, మూల కారణం శాస్త్రాలు. శాస్త్రాల ప్రకారము ఈ కులాలు మతాలు అనుకుంటే ప్రతి ఒక్కరూ దీన్నే ఏదో మూఢనమ్మకంగా నమ్ముతున్నారు. కానీ ఇటువంటివి మన మెదళ్ళ నుంచి తీసేయాలి. బాబాసాహెబ్ చెప్పినట్టుగా ఈ కులాలు నిలబడి ఉండడానికి శాస్త్రం మీద విశ్వాసమే మూల కారణమని ఆయన పేర్కొంటున్నారు.
ఈ కుల ఏవి శాస్త్రాలు శాస్త్రాలు ఏవైతే ఉన్నాయో ఈ మన ధర్మశాస్త్రము ఏవైతే ఉన్నాయో మనుస్మృతి కానీ వీటినే నమ్ముకొని మూల కారణంగా నమ్ముతున్నారు. కానీ ఇటువంటి ఏవి ఉండవు. ఇవన్నీ బాబాసాహెబ్ ఏమంటున్నాడంటే వీటి నుండి ఈ మెదడు నుంచి తొలగించాలి, వీటిని కడిగి పాడేయాలి అనేది బాబాసాహెబ్ చెప్తున్నాడు. కావున మనము కులాంతర వివాహాలు చేసుకున్నప్పుడే కులాన్ని నిర్మూలించడానికి ప్రోత్సహించిన వాళ్ళం. వీలైన మటుకు ప్రతి ఒక్కరూ కులాలు నిర్మూలించేందుకు కులం అనే ట్యాగ్ను తీసేయాలనేది ప్రతి ఒక్కరి ప్రయత్నించాలి. అంటే మనం పుట్టిన నుంచి చచ్చేదాకా ఆ కులంలోని బ్రతకాలి, కులంలోనే చావాలా, కులం పేరుతోటి అనేది మనకి దేశంలోని ఒక బ్రాహ్మణిజం మనకు ఈ సవర్ణ హిందువులు మనకు ఇలా చేశారు. కానీ ఈ కులం అనేది లేని అనే కులం లేదనే ఫీలింగ్ తోటి బ్రతకాలి. ప్రస్తుతం ఉన్న సమాజంలోని పై పైకి ఉన్న కానీ లోపల ఎంతో కుల పిచ్చితోటి బ్రతుకుతున్నారు. కావున కులాంతర వివాహాలు చేసుకోవడానికి ప్రయత్నించాలనేది వీడియో యొక్క ఉద్దేశం. వీడియో కానీ నచ్చినట్టయితే ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇంకా నేను వీడియోను క్లారిటీగా చెప్పలేకపోయానని నేను అనుకుంటున్నాను. ఇంకా నేను రాను రాను వీడియోలు అంబేద్కర్ రచనలు ప్రసంగాలు వీడియోలే చేస్తాను. నచ్చితే వీడియోను సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. Okay friends.